Hello friends, welcome back to our channel. Iron Dome ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు దీని గురించి చర్చ జరుగుతోంది. శత్రు దేశాలు వందల సంఖ్యలో క్షిపణులను ప్రయోగిస్తున్నా సరే వాటిని మధ్యలోనే పేల్చేస్తూ తమ దేశాన్ని రక్షించుకుంటున్న ఇజ్రాయెల్ వైపు ప్రపంచం సంభ్రమాశ్చర్యాలతో చూస్తోంది. మన దేశంపైకి దూసుకొచ్చే క్షిపణులను మధ్యలోనే పేల్చేస్తే యాంటీ మిసైల్ వ్యవస్థను ఆర్థికంగా బలంగా ఉన్న అనేక దేశాలు సమకూర్చుకున్నాయి. అయితే ఇజ్రాయెల్ జనాభా ప్రకారం చూసినా వైశాల్యంలో చూసినా చిన్న దేశమే అయినా సరే తమ అపారమైన మేధోశక్తితో అత్యంత ప్రతిష్టమైన యాంటీ మిసైల్ వ్యవస్థను తయారు చేసుకుంది. అందుకే అష్టదిక్కుల శత్రు దేశాలే ఉన్నప్పటికీ వాటన్నింటినీ ధీటుగా ఎదుర్కోగలుగుతోంది. 3 S-400 రకానికి చెందిన యాంటీ మిసైల్ యూనిట్లను భారత్కు రష్యా అందజేసింది. వచ్చే ఏడాది నాటికి మరో 2 యూనిట్లను అందజేస్తామని తెలియజేసింది. ఈ విషయాన్ని air force chief Amarpreet Singh తెలియజేశారు. భారత్ గతంలో పొరుగున ఉన్న పాకిస్తాన్తో మాత్రమే శత్రుత్వాన్ని, సీమాంతర ఉగ్రవాద సమస్యను ఎదుర్కొంటూ వచ్చింది. ఇప్పుడు ప్రపంచంలో బలమైన సైనిక వ్యవస్థలు కలిగిన పెద్ద రాజ్యాల్లో ఒకటైన చైనా నుంచి కూడా ముప్పును ఎదుర్కొంటోంది. టిబెట్లో భారత సరిహద్దుల వెంట పెద్ద ఎత్తున రోడ్లు, ఇతర మౌలిక వసతులను నిర్మిస్తూ మన దేశానికి సవాల్ విసురుతోంది. అంతర్జాతీయ సరిహద్దులను గౌరవించకుండా తరచుగా కవ్వింపు చర్యలకు సైతం పాల్పడుతోంది. దశాబ్దాల క్రితం అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న ఆ దేశం ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, లద్దాఖ్ ప్రాంతాల్లో దురాక్రమణలకు తెగబడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ తమ రక్షణ సామర్థ్యాన్ని వీలైనంత వేగంగా పెంచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. చైనాకు ధీటుగా భారత్ కూడా సరిహద్దుల్లో మౌలిక సదుపాయాలను పెంపొందించుకుంటోందని వైమానిక దళ చీఫ్ అన్నారు. వాయు మార్గంలో దూసుకొచ్చే క్షిపణులను మధ్యలోనే ఎదుర్కొని ధ్వంసం చేయగల బలమైన వ్యవస్థల్లో ఒకటైన S-400 యూనిట్లను సమకూర్చుకుంటోంది. 00 సిస్టమ్లను కొనుగోలు చేయడానికి భారత్ 2019లో ఒక ఒప్పందంపై సంతకం చేసింది. అందులో భాగంగా 3 యూనిట్లు రష్యా నుంచి ఇప్పటికే భారతదేశానికి అందాయి. మరో 2 యూనిట్లు ఇంకా అందాల్సి ఉంది. యుక్రెయిన్తో రష్యా యుద్ధం మొదలుపెట్టిన నేపథ్యంలో భారత్కు 2 యూనిట్లను సరఫరా చేయలేకపోయింది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ రష్యాలో పర్యటించారు. తన పర్యటనలోనే S-400 క్షిపణి వ్యవస్థ సరఫరాకు సంబంధించి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో మాట్లాడారు. చైనా సరిహద్దు ప్రాంతాల్లో భారత్ మోహరించింది. ఇలా చేయడం ద్వారా భారత సరిహద్దుల్లో సైనిక బలం మరింత బలపడింది. వాయు మార్గంలో దూసుకొచ్చే క్షిపణులు, యుద్ధ విమానాలు, డ్రోన్లను ధ్వంసం చేయగల బలమైన ఆయుధమే S-400. శత్రు క్షిపణులను రాడార్ ద్వారా గుర్తించి గాల్లోనే ధ్వంసం చేయగల సామర్థ్యం దీని సొంతం. యాంటీ మిసైల్ యూనిట్ కాదు, ఒక బలమైన ట్రాక్ మీద దీన్ని ఏర్పాటు చేయడంతో ఎక్కడికి కావాలంటే అక్కడకు తరలించుకునే వెసులుబాటు ఉంటుంది. S-400 అనేది భూమి నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణి వ్యవస్థ. రష్యా అభివృద్ధి చేసిన ఈ వ్యవస్థ ద్వారా కేవలం శత్రుదేశం ప్రయోగించే క్షిపణులను మాత్రమే కాదు, యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులను కూడా గాల్లోనే ధ్వంసం చేసే సామర్థ్యం దీని సొంతం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.